ఇరవై రోజుల్లోనే అమెరికా స్టాక్ మార్కెట్ మూటగొట్టుకున్న నష్టం మూడు వందల నలభై ఎనిమిది లక్షల కోట్లు. అమెరికన్ స్టాక్ స్టాక్ మార్కెట్కి ఇరవై రోజులు వచ్చిన నష్టం అనమాట. ఇది మన బడ్జె బడ్జెట్కు ఏడింతలు. ఇది ట్రంప్ భస్మాసుర హస్తం అనమాట. అమెరికాలోని సుంకాల యుద్ధము, నిశ్చితంగా ఉద్యోగుల తొలగింపుతోటి ఈ ఈ పరిస్థితి ఏర్పడింది అనమాట. పెట్టుబడి వెనక్కి తీసుకుంటున్న ఆందోళన వచ్చిందనమాట. కెనడా కార్లు, కలప, విద్యుత్ మాకు అవసరం లేదని ఆ దేశంపై సుంకాలతో ట్రంప్ వేశారు. టెస్లా షేర్ పడిపోవడం నేపథ్యంలో సంస్థ కారు కొనడానికి కూడా చాలామంది ఇబ్బంది పడ్డారు. ఈ విధంగా ట్రంప్ దెబ్బతోటి ఆ అమెరికా స్టాక్ మార్కెట్ దాదాపుగా మూడు వందల నలభై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు లాస్ అయింది. ఒక్క ఒక్క రోజులోనే ఐదు పి అంటే ఒక్క రోజున ఎస్ఎన్పి ఐదు వందలలో టూ పర్సెంట్ మేర పతనం అయింది. అతి రోజువారీ పతనం కూడా ఎక్కువ అనమాట. ఇది ఇరవై రోజుల్లోనే ఎస్ఎన్పి ఇండెక్స్ దాదాపుగా పది శాతం పతనమైంది. ఫలితంగా కంపెనీలు నాలుగు లక్షల కోట్ల డాలర్లు నష్టపోయాయని అమెరికా స్టాక్ మార్కెట్లో అతి ముఖ్యమైన నాస్డాక్ కూడా సోమవారం నాలుగు పర్సెంట్ పడిపోయిందట. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ నుంచి ఒక్క రోజులో నాస్డాక్ ఈ స్థాయిలో పతనం కూడా ఇలాగనమాట. కెనడా, మెక్సికో, యూరోప్తో మొదలైన సుంకాల యుద్ధం కారణంగా నెలకొన్న అనిశ్చితి కారణంగా అనేక కార్పొరేట్ సంస్థలు సీఈఓలు భవిష్యత్తు ప్రణాళిక సమీక్షించుకోవాలా చేస్తున్నారు. ఇప్పుడు అమెరికాలోని ఒక్క రోజులోనే అంటే ఇరవై రోజుల్లోనే మూడు వందల ఎనిమిది లక్షల రూపాయలు కోట్ల లాస్ అయింది. సుంకాలు తగ్గింపు అంశంపై అమెరికా ఎలాంటి హామీ ఇవ్వలేదని చా చెప్తున్నారు. ఆ ఒక్క రోజులోనే కంపెనీ షేర్ ధరలు కూడా పద్నాలుగు శాతం పడిపోయాయంట. ట్రంప్ టూలో కేవలం నెల నెలన్నర రోజు సృష్టించిన ప్రకంపనలు అమెరికా కార్పొరేట్ రంగాన్ని వణికిస్తున్నాయి. స్వయంగా వ్యాపారవేత్తని ట్రంప్ విధానాలు వ్యాపార ప్రయోజనాలు లబ్ధి చేరకపోగా పూర్తిగా విరుద్ధంగా ఉన్నాయని చెప్తున్నారు. అలాగే లాబట్ అదే లాజర్డ్ ప్రపంచంలో అతిపెద్ద ఇండియన్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అనమాట. లాజర్డ్ చైనాతో సై సై సైన్ విధానాన్ని అర్థం చేసుకోవచ్చు, కానీ కెనడా, మెక్సికో, యూరోప్తో ట్రంప్ ఎందుకు దూకుడుగా వ్యవహరిస్తున్నారని అంటుందన్నమాట. ఇప్పుడు లా లాజర్డ్స్ లాజర్డ్స్ అనే ప్రపంచ అతిపెద్ద ఇండిపెండెంట్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు కూడా తప్పు పట్టింది. అందుకని ఆ ట్రంప్ యొక్క ట్రంప్ వల్ల ఆ దేశానికి కొంత లాసే వచ్చిందని చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఒక్కొక్క వీడియో కొన్నిలాగా ఉండాలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.